ప్రజలకు ఇచ్చిన మాటను తప్పకుండా నిలబెట్టుకుంటానని చింతలపూడి నియోజకవర్గ MLA సొంగా రోషన్ కుమార్ అన్నారు. లింగపాలెం మండలంతో చిలక గ్రామంలో 3,75,00,000 రూపాయలతో రోడ్డు నిర్మాణ పనులకు శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కుమార్ మాట్లాడుతూ 6 కిలోమీటర్ల దూరం 3,75,00,000 నిర్మాణ వ్యయంతో మంగళవారం శంకుస్థాపన చేసి రోడ్లు నిర్మించబోతున్నామని ఆయన అన్నారు. ఏదైతే మొట్టమొదటిసారిగా ఇదే గ్రామంలో పల్లె నిద్ర కార్యక్రమంలో ఇచ్చిన మాట ఉందో ఆ మాటను నిలబెట్టుకున్నందుకు చాలా సంతోషం పడుతున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ఆడపడుచులు భారీ ఎత్తున పాల్గొని దిగ్విజయం చేశారు.
సొంగా రోషన్ కుమార్ గారి నాయకత్వం, పుట్టా మహేష్ కుమార్ గారి నాయకత్వం, పుట్టా మహేష్ కుమార్ గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. సంవత్సరాలుగా అభివృద్ధికి నోచుకున్నటువంటి నాలుగు గ్రామాల అనుసంధానమైనటువంటి మరి అభివృద్ధి పనులు శ్రీకారం చుట్టబోతున్న శ్రీ సొంగా రోషన్ కుమార్ గారు నాలుగు గ్రామాల అనుసంధానంతో 3,75,00,000 రూపాయలు మరి ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి నా నియోజకవర్గం అభివృద్ధి చెందాలి, నా ప్రజలు సుఖశాంతులతో ఉండాలని ఏకైక లక్ష్యంతో శ్రీ సొంగా రోషన్ కుమార్ గారు 25 సంవత్సరాల కలని లింగపాలెం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గరిమెళ్ళ చలపతిరావు గారు కూడా ఎన్టీఆర్ గారికి పూలమాలలు వేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. మరి అదేవిధంగా సింగపూర్ సొసైటీ అధ్యక్షులు, నియోజకవర్గ తెలుగు రైతు అధ్యక్షులు శ్రీ మోహన్పల్లి మల్లికార్జున గారు కూడా మరి ఎన్టీఆర్ గారికి పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నాను. మరి అదేవిధంగా సీనియర్ నాయకులు మురళ చలవాడ సత్యనారాయణ చౌదరి గారిని కూడా ఎన్టీఆర్ గారికి నివాళులర్పించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
జోహార్!
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై కూటమి, జై కూటమి,
తెలుగుదేశం, జై తెలుగుదేశం, కూటమి, జై జై కూటమి.
అందరికీ నమస్కారం. ఈరోజు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. పోచకపాలెం అంటే నాకు ఇది ఒక సొంత గ్రామం లాంటిది. మా నాన్నమ్మ గారి ఊరు, ఎన్నో జ్ఞాపకాలు, బంధుత్వాలు మరి గ్రామంతో మాకున్నాయి. మరి నాకు సీట్ రానప్పుడు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని జైల్లో 50 రోజులు పైగా హింస పెట్టినటువంటి వైసీపీ ప్రభుత్వం ఆ విషయంపై మరి ప్రొటెస్ట్ చేస్తూ ఇదే గ్రామంలో నేను పనిముట్లు చేశాను. నాతో పాటు ఇప్పుడున్న నాయకులు, కార్యకర్తలు కూడా. మరి ఆ పనిముట్లు చేసినప్పుడు కూడా అనుకున్నాను, తోచక గ్రామానికి ఏదైతే ఈ యొక్క కూడా ఫినిష్ చేయాలని చెప్పి నేను కూటమి నాయకులు ఒక మాట అనుకున్నాను. అదే పద్ధతిలో అదే డిసిప్లిన్తో ఎక్కడ అవకాశం ఉంటే అక్కడికి వెళ్ళి మరి మినిస్టర్ని అలాగే ఆఫీసర్ని డిపార్ట్మెంట్ రిక్వెస్ట్ చేసి, సార్ మా చింతలపూడి నియోజకవర్గం చాలా పెద్ద నియోజకవర్గం అండి, 3 లక్షల జనాభా ఉంది, అన్నీ కూడా చాలా పెద్ద రోడ్లు, 60 కిలోమీటర్ల రేడియస్ లో ఉంటుందండి, మా ప్రధాన సమస్య రోడ్లు అండి.